Welcome to G G L News.
రీసర్వేలో భూమి కొలతలు తక్కువగా వచ్చాయని ఆందోళన చెందకండి, సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. కర్నూలు జిల్లా Gonegandlaలో పర్యటించిన Adoni sub collector Maurya Bharadwaj resurvey ground validation ప్రక్రియను ఆయన ఆకస్మికంగా బుధవారం తనిఖీ చేపట్టారు. విధులకు ఆలస్యంగా హాజరైన అధికారులపై సబ్ కలెక్టర్ మండిపడ్డారు. రీసర్వే విధానాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మీడియాతో మాట్లాడుతూ రీసర్వే ప్రక్రియలో భూమి కొలతల్లో తక్కువగా నమోదైతే ఏ ఒక్క రైతు ఆందోళన చెందకూడదన్నారు. మరోసారి కొలతలు చేసి రైతులకు న్యాయం జరిగేలా తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కుమారస్వామి, వీఆర్ఓలు, సర్వేలు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు Gonegandla మండలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న రీసర్వే ప్రోగ్రాము తాలూకు ప్రోగ్రెస్ని అసెస్ చేయడానికి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ గ్రౌండ్ ట్రూతింగ్ వరకు అయింది. ప్రజెంట్ ఏంటంటే ఫార్మర్స్, పట్టాదారులు, రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళు వాళ్ళకి ఎంతెంత విస్తీర్ణాలు వచ్చాయో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న రికార్డులు అవన్నీ చూసి ఏమైనా విస్తీర్ణ వ్యత్యాసాలు చిన్న చిన్న ఉంటే అను ముగ్గురు నలుగురు ఒకే సర్వే నెంబర్లో ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళు వాళ్ళకి అడ్జస్ట్ చేసుకుని దాని ప్రకారం చేస్తాము. ఏవైనా చేసిన తర్వాత వాళ్ళకి నైన్ టు నోటీసులు ఇస్తాము. ఏవైనా పెద్ద పెద్ద వేరియేషన్స్ ఉంటే మళ్ళీ ఇంకొకసారి సర్వే చేయడము, లేకపోతే వాళ్ళ రికార్డ్స్ అన్నీ ఒకసారి వెరిఫై చేయడము జరుగుతుంది. Gonegandla మండలం పరంగా రీసర్వే ఇష్యూస్ ఏమైనా సరే వాటిని సారీ సర్వే పరంగా రికార్డ్ పరంగా ఏం ఇష్యూస్ ఉన్నాయి ఈ రీసర్వే ప్రోగ్రామ్తో వాటన్నిటిని రిజాల్వ్ చేయాలన్న లక్ష్యంతో ఆల్ ఎంటైర్ రీసర్వే టీమ్, తహసీల్దార్ కానీ R S D T, M S, all V S and V R Os ఉన్న టీం అంతా కూడా they are working towards that. So that's
చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు సార్, భూములు తక్కువ ఉన్నాయని చెప్పి సర్వేలో వాళ్ళకి ఏ విధంగా మీరు అష్యూర్ ఇవ్వదలుచుకున్నారు?
సో ఫస్ట్ థింగ్ మనకి ఇది సర్వే అనేది కొత్త టెక్నిక్తో చేస్తున్నాము, using rovers and all. So ఒక ఫైవ్ పర్సెంట్ వరకు ఎలవెన్స్ ఉంటుంది. అంటే మీకు వన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్, ఒక ఎకరా ఎనభై సెంట్ ఉంటే ఒక ఎకరా డెబ్బై రెండు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు అలాగ వచ్చింది అనుకోండి. అలా చిన్న చిన్న వేరియేషన్స్ అనేవి it is common thing. So అది కూడా మేము రైతులను కన్విన్స్ చేస్తున్నాము ఫైవ్ పర్సెంట్ వరకు ఎలవెన్స్ ఉంటుందని. ఎక్కడైతే మనకి ఇరవై ముప్పై సెంట్ల తేడా లేకపోతే ఎకరా తేడా ఉందో వాళ్ళందరికీ కూడా ఆప్షన్ ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఇని ఇమీడియట్గా వాళ్ళకి విస్తీర్ణం ఇంత వచ్చిందని చెప్పినప్పుడు వాళ్ళు అపీల్ చేసుకుంటే ఇంకొకసారి సర్వేని పంపించి కొలిపిస్తాం వాళ్ళ సమక్షంలోనే. ఒకవేళ దాంతో సంతృప్తి చెందకపోతే ఆర్ఎస్డిటి నైన్ టు నోటీస్ ఇస్తాము, వాళ్ళు ఆర్ఎస్డిటీకి అపీల్ చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రోజులు టైం ఉంటుంది. రీసర్వే డీటీ మళ్ళీ ఎంక్వైరీ చేసి వాళ్ళ రికార్డు, వాళ్ళ అనుభవం అన్నీ వెరిఫై చేసి మళ్ళీ ఇంకొకసారి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వకపోతే తహసీల్దార్ దగ్గర మళ్ళీ ఇంకొక అపీల్ ఉంటుంది. సో అలాగే మల్టిపుల్ స్టేజెస్ ఆఫ్ అపీల్ అని ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరు ఆందోళన చెందక్కర్లేదు. ఏ రకమైన ఇష్యూ ఉన్నా సరే రికార్డు ప్రకారము వాళ్ళకి రికార్డు ఉండి వాళ్ళ అనుభవంలో ఉంటే, ఆ రికార్డు ప్రకారం వాళ్ళ అనుభవంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేలాగా మేము చూస్తాము.